బల్దేవ్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ నాయకునిగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల యొక్క శంఖారావం ఎన్నికల కమిషన్ ప్రారంభించిన నేపథ్యంలో మీ అందరితోని కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని చెప్పేసి మీ ముందుకు మీడియా ద్వారా వచ్చాను. మిత్రులారా, రంగారెడ్డి జిల్లాలో ఎన్ని ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయో, జెడ్పీటీసీ స్థానాలు ఉన్నాయో, మరి అదేవిధంగా ఎస్సీ రిజర్వ్డ్ అయింది. ఈ క్రమంలో చాలా సంవత్సరాలుగా మనం టీఆర్ఎస్ని కానీ అదేవిధంగా కాంగ్రెస్ పాలన చూసినాం. ఈసారి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీకి మీరందరూ ఆదరణ చూపించి మరి భారతీయ జనతా పార్టీ ఎంపీటీసీ అభ్యర్థుల్ని, జెడ్పీటీసీ అభ్యర్థుల్ని గెలిపించి ఒక కొత్త నవశకానికి దారి తీసే విధంగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. తొందరలోనే అన్ని గ్రామాలు మా జిల్లా అధ్యక్షునితో సహా గ్రామ పంచాయతీల పదవీ కాలం ముగిసి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేక అధికారుల పాలన కింద గ్రామాలన్నీ అభివృద్ధికి నోచుకోకుండా అభివృద్ధి కుంటుపడి అనేక విషయాలలో ప్రత్యక్షంగా సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక ప్రజాప్రతినిధులు దగ్గరుండి అన్ని సమస్యల మీద మరి శ్రద్ధ వహించి ప్రత్యక్షంగా సిబ్బందితోని సంబంధాలు కలిగి ఉన్నటువంటి నేపథ్యంలో మనం దాదాపు 2 సంవత్సరాల కాలం గడుస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈరోజు నోటిఫికేషన్ జారీ చేయడాన్ని భారతీయ జనతా పార్టీగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో ఎన్నో ఇబ్బందుల్ని, ఎన్నో సమస్యల్ని ప్రజలు ఎదుర్కోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకు వచ్చి ఎన్నికలను ఏర్పాటు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ నాయకునిగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూశాం, టీఆర్ఎస్ పార్టీ పరిపాలన చూశాం. మరి ఈరోజు తిరిగి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల తర్వాత ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు మేము ముందుకు వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ నాయకత్వాన్ని చూసిన మీరు, అదేవిధంగా టీఆర్ఎస్ నాయకత్వాన్ని చూసిన మీరు ఈ రెండింటికి చరమగీతం పాడి కొత్తగా వస్తున్నటువంటి కొత్త తరానికి, కొత్త యువతకు అవకాశం ఇస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని స్థానిక సంస్థల ఎన్నికలలో జనతా పార్టీ అభ్యర్థుల్ని ఆదరించి మరి కొత్త యువతకి అవకాశం కల్పించాలని రంగారెడ్డి జిల్లా ప్రజలందరినీ.
Audio Jungle.